Twenty twenty ఫోర్లో వెండితెర మీద కుర్ర జోరు కాస్త తక్కువగా కనిపించింది. ఆ లోటు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో తీర్చేస్తా అంటున్నారు యంగ్స్టర్స్. ఒక్కొక్కరు రెండు సినిమాల్ని రిలీజ్కి సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ రెండేసి సినిమాలు లైన్లో పెట్టేసి జెట్ స్పీడ్తో ఆ సినిమాల్ని పూర్తి చేస్తున్నారు.
వరుస సక్సెస్లతో మంచి ఫామ్లో ఉన్న నాని ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా అదే జోరు కంటిన్యూ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ హిట్ త్రీ షూటింగ్లో బిజీగా ఉన్న నాని దసరా కాంబోలో the Paradise మూవీని కూడా అనౌన్స్ చేశారు. ఈ రెండు సినిమాలు ఈ ఏడాదిలోనే రిలీజ్ కానున్నాయి. ఆల్రెడీ పాన్ ఇండియా మార్కెట్లో తన మార్క్ చూపించిన నిఖిల్ కూడా వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. స్వయంభూ షూటింగ్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్లో ఉంది. The India house కూడా లైన్లోనే ఉంది. ఈ రెండు సినిమాలు ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. నితిన్, అడవిశేష్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కోసం స్ట్రాంగ్ లైనప్ సెట్ చేస్తున్నారు. రాబిన్హుడ్, తమ్ముడు సినిమాలతో నితిన్, జీ టూ, డెకాయిట్ సినిమాలతో శేష్ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జోరు చూపించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఇలా ప్రతి యంగ్ హీరో రెండు మూడు సినిమాలు లైన్లో పెట్టేస్తుండటంతో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కుర్ర హీరోల హవా గట్టిగా కనిపిస్తోంది.